సో హై గైస్, ఇది ఎలాంటి ఫేక్ వీడియో కాదు. BGMI వాళ్ళే అఫీషియల్ కన్ఫర్మ్ చేశారు గ్లేసియర్ మళ్ళీ BGMI తీసుకొస్తున్నామని. సో తీసుకొద్దాం పాయింట్ కాదు, క్లాసిక్ రేట్స్ మళ్ళీ తీసుకొస్తున్నారు. అది కూడా క్లియర్గా మెన్షన్ చేశారు వాళ్ళే. మొత్తం క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తా, కొంచెం వీడియో లైక్ కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే క్రాఫ్టన్ బాబాయ్ దీని గురించి ఏం చెప్పారో మీరే చూడండి.
दिल में उसको देखने की आग रोज चल रही थी। फिर वो मिली क्या? मिली ना। 4 जुलाई को अपने पास क्लासिक क्रेट में ग्लेशियर आई।
क्या भाई, कब आई? फिर से आएगी क्या?
अबे आएगी ना, और भी बहुत कुछ आएगा 2026 में। क्या आएगा? अबे बताता हूँ, बता।
సో చూశారు కదా, యాక్చువల్గా ఇది 2025 రివైండ్ అనేసి ఇయర్ ఎండింగ్ వీడియో అనమాట ఇది. సో ఇందులో అందరూ బాధపడుతూ ఉండగా ఒకడు వచ్చి గ్లేషియర్ క్లాసిక్ రేట్స్లో మళ్ళీ తీసుకొస్తున్నారని చెప్తాడు, అనౌన్స్ చేస్తాడు. అండ్ అందరూ డ్యాన్స్ చేస్తుండగా ఇంకొకడు వచ్చి ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని అడిగితే 2026లో రాబోతుంది, ఇంకా చాలా అప్డేట్ వస్తే వెయిట్ చేయండి అన్నట్టుగా ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆపేస్తాడు వీడియో. అండ్ అదొకటే కాదు, జూలైలో కూడా రాబోతుంది వీడియో స్టార్టింగ్లో చెప్తాడు, మీరు అబ్జర్వ్ చేస్తే. సో BGMI side నుంచి కన్ఫర్మ్ చేశారు మళ్ళీ క్లాసిక్ రేట్స్లో 2026లో తేబోతున్నారని. మన సైడ్ నుంచి ఎవరెవరికి అయితే రాలేదో మళ్ళీ కలెక్ట్ చేసుకుని మన సైడ్ ట్రై చేద్దాం. నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు రాకుండా క్లాసిక్ రేట్స్లో. సో మళ్ళీ క్లాసిక్ రేట్స్ అన్ని కలెక్ట్ చేసుకుని రెడీగా ఉండండి గైస్. సో ఇదన్నమాట గైస్, I hope మీకు ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటున్నాను. ఇంకెవరు వీడియో లైక్ కొడితే కొంచెం లైక్ కొట్టి కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ వాళ్ళు యాక్టివేట్ చేసుకోండి. Thank you.